వారి తరఫున పోరాడి వారి మద్దతు వారికి మద్దతు ఇస్తూ వారిని ముందుకు తీసుకెళ్లి విజయాల్ని సాధి మోహన్ గారిని, అలాగే Kakatiya Dynasty and IndoGlobal Foundation founder and president Shri Srinivasarao Potluri గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. వేదిక పైనున్న విశిష్ట అతిథులు, అవార్డు గ్రహీతలు అందరూ కూడా ఈ సంబరాల్లో పాలు పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. సత్కారం ఘనంగా జరుగుతోంది అవార్డు ప్రదానోత్సవం. Can we have the citation voice over please? మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఇలాంటి గొప్ప వ్యక్తులకి ఇలాంటి సత్కారాలు, ఇలాంటి రికగ్నిషన్స్ ఎన్నో రావాలి, ఎన్నో అందుకోవాలి. వారికి సన్మాన పత్రాన్ని కూడా అందిస్తున్నారు. ఆ సన్మాన పత్రాన్ని
శ్రీ గద్దె తిరుపతిరావు గారు అమరావతి పరిరక్షణ సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి. ఆయన పేరు పలికితేనే హృదయాల్లో నినదించే ఒక శబ్దం ఉంది. అది ధైర్యం యొక్క నాదం, నిబద్ధత యొక్క ఘోష, రైతు గుండె చప్పుడుగా వినిపించే అమరావతి అనే ప్రతిజ్ఞ. అమరావతి ఉద్యమం ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం నడిచిన మహాయాత్ర. ఆ యాత్రకు దిశ చూపిన అజేయ నాయకుడు శ్రీ గద్దె తిరుపతిరావు గారు. నీలి ఆకాశం కింద ఎండతో మండుతున్న రోడ్ల మీద పాదరక్షకులు లేకుండా నడిచిన ఆయన ప్రతి అడుగు ఒక చరిత్ర రాసింది, పుట్టుకుంది. వారి కన్నీటిలోనే ఆయనకు శక్తి దొరికింది. ఆయన మాటలు నినాదాలుగా మారాయి. ఆయన నడక ఒక మహోద్యమంలాగా మారింది. పోలీసు బందోబస్తు మధ్య బాధలు, నిర్బంధాలు, బెదిరింపుల మధ్య ఆయన నిలబడ్డారు. ఎందుకంటే ఆయన పోరాటం రాజకీయమే కాదు, రైతు గౌరవానికి ప్రతిజ్ఞ. వందల కిలోమీటర్ల పాదయాత్రలు, వందలాది సభలు, వేల మంది రైతుల నడుమ గర్జించిన నినాదాలు, ఇవన్నీ ఆయన పోరాట పటిమను చెబుతుంది. ఆయన మాటలు ప్రజల గుండెల్లో నినాదాలవుతాయి. ఆయన చూపు ఆశను నింపుతుంది. ఆయన నడక చరిత్రను రాస్తుంది. ఆయన కేవలం నాయకుడు కాదు, రైతు కన్నీటికి స్వరమైన యోధుడు, ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీక. ఆయన ఊపిరి తన కోసం కాదు, భవిష్యత్తు తరాల న్యాయం కోసం సాగుతోంది. ఇప్పటికీ రైతుల ఊళ్ళో ఆయన పేరు పలికితేనే గర్వం చెలరేగుతోంది. ఆయన ఫోటో చూస్తే ఉద్యమ జ్వాల మళ్లీ రగులుతోంది. ఆయన నడిచిన దారిలోనే ఇప్పుడు వేలాది అడుగులు నడుస్తున్నాయి. శ్రీ గద్దె తిరుపతిరావు గారు అమరావతి పునాదుల్లో అచంచల విశ్వాసంగా నిలిచిన మహా వ్యక్తి, రైతుల పోరాటానికి రూపమిచ్చిన సాహసి, ఈ తెలుగు నేల గర్వానికి ప్రతిరూపం. Kakatiya Dynasty and IndoGlobal Foundation తరఫున మనస్ఫూర్తిగా వందనం చేస్తూ ఈ సన్మాన పత్రమును గౌరవప్రదంగా అందజేస్తున్నాం. మీకు ఆరోగ్యం, ఆనందం, ఇంకా ఎన్నో విజయాలు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహృదయ సన్మానంతో మరియు గౌరవంతో మీ పొట్లూరి శ్రీనివాసరావు.